యువగళం ప్రజల్లోకి ఉధృతంగా వెళ్ళారు. యువగళం అనే ఒక నేమ్ తీసుకుని అందరినీ కలవడం, సెల్ఫీ ఛాలెంజ్లని, యువ నాయకుల్ని వెంట తీసుకుని వెళ్ళడం కానీ మీరు కూడా ఉన్నారు. అయితే లోకేష్ గారిలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ చూశారు అందరూ బయటవారు. మీరు దగ్గరగా ఉంటారు, ఫ్యామిలీ మెంబర్, మీకేమనిపిస్తోంది
చాలా వచ్చిందండి
ఈ ఐదేళ్లలో ఈ డిఫరెన్స్ నేను చూశాను అనేది?
మార్పు. టూ థౌజండ్ మీరు అన్నట్టు ఐదేళ్లలోనే చాలా ఎక్కువ కనపడింది నాకు. ఎందుకంటే ఓటమి చాలా నేర్పిస్తుంది. ఓటమిలో ఎవరు మన వాళ్ళు, ఎవరు మన వాళ్ళు కాదు, ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు కష్టపడట్లేదు అని ఇంకా చాలా స్పష్టంగా కనపడుతుంది. అది పవర్లో ఉన్నప్పుడు అంత క్లియర్గా కనపడదు. నెక్స్ట్ ఏంటి అంటే మనం కూడా ఫీడ్బ్యాక్ ఎక్కువ రిసీవ్ చేసుకుంటాం. అండ్ మనకి జనాలతో టైం, గ్రాస్ రూట్స్లో జనాలతో టైం స్పెండ్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. పవర్లో ఉన్నప్పుడు, మినిస్ట్రీలో ఉన్నప్పుడు ఏంటంటే మన చుట్టూ లేయర్స్ ఫామ్ అయిపోతాయి. పిఏలని, ఓఎస్డీలని, వీళ్ళందరూ మనకి కన్నివ్వకుండా కూడా ఒక పరిస్థితి వస్తుంది. బట్ ఇది పాదయాత్రకి వెళ్ళేసరికి డైరెక్ట్ గ్రాస్ రూట్స్ పీపుల్తో నడవడం, వేరే వేరే వృత్తుల నుంచి, వేరే వేరే కులాల నుంచి, వేరే వేరే మతాల నుంచి మనుషులతో మాట్లాడడం వల్ల ఆ ఎక్స్పోజర్ ట్రెమెండస్గా వచ్చింది ఆయనకి. నేను ఏదైతే కొంత ముందే గ్రహించానో లోకేష్ అన్నలో మంచి ఇంప్రూవ్మెంటు, గ్రోత్ వస్తుంది, మార్పు వస్తుంది అని నేను అనుకున్నాను, యువగళం ద్వారా సమాజానికి తెలిసింది.
ఓకే,
మొదటి నెలల్లో
మీకు కొత్తగా అనిపించట్లేదు, మీకు ఆల్రెడీ ఆ కాన్ఫిడెన్స్ ఉంది ఆయన.
ఉంది, ముందు కొంచెం ముందు నుంచి, అంటే నాకు ఒక సంవత్సరం ముందు నుంచి వచ్చిన ఫీలింగు సంవత్సరం తర్వాత ఇంకెవరికో తెలిసింది.
ఎస్.
అట్లా నాకు నాలుగు సంవత్సరాల ముందు తెలిసింది, ఇంకో రెండు సంవత్సరాల తర్వాత తెలిసింది అట్లా. But at the end of the యాత్ర ఏంటంటే అది నేషనల్ మీడియా అవనివ్వండి, లోకల్ మీడియా అవనివ్వండి, తెలంగాణ వాసులు అవనివ్వండి, ఆంధ్ర వాసులు అవనివ్వండి, ఒకప్పుడు పప్పు పప్పు అని ట్రోల్ చేసే ఒక నారా లోకేష్ని ఇవాళ ట్రోలింగ్ వదిలేసి భయపడుతున్నారు ఆయన అంటే. ఇప్పుడు రెడ్ బుక్ అని తన మీద కేసు పెట్టి తను అరెస్ట్ చేయాలంటున్నారు. అంటే తను వచ్చేస్తే నిజంగా మమ్మల్ని ఏదో చేసేస్తాడని. సో ఎంత ఇమేజ్ మారిపోయిందంటే నిజంగా వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం వ్యవహరించే విధానంలో మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఆయన అంటే భయపడుతున్నారు అనేది నాకు కనపడుతుంది. ముందు ఆయన అంటే హాస్యంగా జోకులు వేస్తున్నారు అనే పరిస్థితి నుంచి. సో అదే నిదర్శనం దానికి.